హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సెక్టార్ సిక్స్లో అయితే ఉన్నాము. తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వీడియో అయితే సెక్టార్ ఆరులోనే ఉంది. ఆ వీడియో అయితే నేను ఆల్రెడీ ముందే పెట్టున్నాను కాబట్టి వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఏం చూపించట్లేదు. ఈ I love Mahakumbh twenty twenty five అనేది ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా సెక్టార్ సిక్స్లోనే ఉంది. ఇదైతే నాకు బాగా నచ్చి నేను ఎక్కువసేపు చూపించి ఎక్కువ వీడియోస్లో కూడా పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ ఏముందో చూద్దాము.
लाल चुनरिया, रुक्मणी ओढ़े लाल चुनरिया,
ओढ़े लाल चुनरिया,
रुक्मणी ओढ़े लाल चुनरिया,
लाल चुनरिया लाल चुनरिया,
रुक्मणी ओढ़े लाल चुनरिया,
रुक्मणी ओढ़े लाल चुनरिया।
और करे कमरी नंदला, करे कमरी नंदला, ये जोड़ी का जवाब नहीं,
काली कमरिया
ये जोड़ी का जवाब नहीं,
जोड़ी का जवाब नहीं,
ये जोड़ी का जवाब नहीं, ये जोड़ी का जवाब नहीं, ये जोड़ी का जवाब नहीं।
दूल्हा बने है दूल्हा बने है
ये जोड़ी का जवाब नहीं,
दूल्हा बने है ये जोड़ी का जवाब नहीं।
ఒక మహిళ నృత్యం చేయటం అయితే చూసాం కదా, చాలా ఆహ్లాదంగా సంతోషంగా అయితే నృత్యం చేసింది, బాగుంది. ఇలాంటి నృత్యం చేసే ఇంకా చాలా ఉంటుంటే కానీ నాకు సమయానికి వీడియో తీయడానికి అయితే కుదరట్లేదు. చాలా మఠాల్లో చాలా ఆశ్రమాల్లో ఇలా నృత్యం అయితే చేస్తుంటారు. ఇక మనకి ఇక్కడ ముందు కనిపిస్తుంది అయితే ఇది అచ్చంగా రుద్రాక్షలకు సంబంధించి రుద్రాక్షలతో తయారు చేసిన పన్నెండు జ్యోతిర్లింగాలకు సంబంధించిన టెంపుల్ లాగా అయితే నిర్మించారు. ఇక్కడ ప్రతిరోజు యాగం అయితే నిర్వహిస్తూ ఉంటారు. ధూపదీపాలతోటి యాగం చేసి అందరికీ ప్రసాదం కూడా పంచిపెడుతుంటారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఏడు కోట్ల యాభై ఒక్క లక్షల రుద్రాక్షలు అయితే ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు తయారు చేయడానికి, ఈ చుట్టుపక్కల ఈ మందిర నిర్మాణానికి ఏడు కోట్ల యాభై ఒక్క లక్షల రుద్రాక్షలు అయితే వాడారంట. ఈయన ఆ బాబా గారు, మౌని బాబా అంటారు ఈయన పేరు.
ఈయన ఆధ్వర్యంలో అయితే ఇక్కడ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. చాలా బాగా ఉంది అసలు నాకు చూడటానికి అయితే. లోపలైతే జనం క్రౌడ్గా ఎక్కువ ఉండటం వల్ల, బాగా గుంపులు గుంపులుగా ఉండటం వల్ల వీడియో తీయడానికి కూడా కుదరదు. అందుకని నేను దూరం నుంచే చూపించే ప్రయత్నం అయితే చేశాను. పన్నెండు జ్యోతిర్లింగాలు అంతా రుద్రాక్షలతోటి, అంతా త్రిశూలాలు డమరకాలతోటే అసలు చూడటానికైతే చాలా బాగుంది వాతావరణం అంతా కూడా. నాకు బాగా నచ్చి కొంచెం నేను వీడియో చూపించే విధానంగా చూశాను. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ త్రిశూలాలే. త్రిశూలాలు అన్నీ కూడా నిలబెట్టి ఉన్నాయి, గుచ్చారు భూమిలోకి. ఇలా చూస్తే టెంపుల్ పరంగా చాలా బాగా అయితే ఉంది. జనాలు అయితే అసలు ఖాళీ లేదు లోపలికి వెళ్ళటానికి కూడా. అంతా ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇక్కడ వేలాడేసే దండలు కూడా అన్ని రుద్రాక్షలు అవి. ప్రతి ఒక్కటి రుద్రాక్షతోటే వాళ్ళు తయారు చేసినట్టుగా అయితే నిర్మించారు. చాలా బాగుంది రుద్రాక్ష మండపం. ఏడు కోట్ల యాభై ఒక్క లక్షల రుద్రాక్షలు అంటే అది మామూలు విషయం కాదు. పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే ఏర్పాటు చేశారు. అన్ని జ్యోతిర్లింగాల దగ్గర దగ్గర కూడా హోమం అయితే ఏర్పాటు చేశారు. హోమం యజ్ఞం చేస్తున్నట్టుగా దానికి సంబంధించి ధూప దీప నైవేద్యాలు అన్నట్టు ప్రసాదాలు కూడా పంచిపెట్టేట్టుగా అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. క్లైమేట్ కూడా బాగుంది ఇక్కడ. ఒంటెలైతే పగలంతా తిరిగి తిరిగి అలిసిపోయి పడుకున్నట్టు ఉన్నాయి. బాగా పగలంతా అందరూ జనాలు సఫారీ చేసి ఉంటారు, భక్తులంతా కూడా అలిసిపోయి పడుకున్నాయి. కొంచెం వీడియో అయితే చూపించి నేను ఇటువైపు వచ్చేసాను. ఇది ప్రాచీన నాగ వాసుకి మందిరము. లైటింగ్లో చూస్తుంటే చాలా బాగుంటుందని లైటింగ్లో చూపించడానికి ప్రయత్నం అయితే చేశాను. గోడంచున్న లైట్లు కానీ, లో గోడలకి వేసిన కలర్స్ రంగులు కానీ ఇవన్నీ కూడా చూడటానికి అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రాచీన నాగవాసుకి మందిర్ చాలా బాగున్నాయి. మెట్లు డిజైన్ కానీ, లోపల శివుని రూపం కానీ, జనాలు ఎక్కువగా ఉన్నారని చెప్పి నేను కొంచెం దూరం నుంచి జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇంకా పైకి కూడా వెళ్ళాలి. పైకి ఇంకా జనాలు ఎక్కువ ఉన్నారని నేను వెళ్ళలేదు. పైకి ఇంకా మెయిన్ మందిరం లోప లోపల మెట్లలోంచి వెళ్ళి పైకి వెళ్ళాలి. బయట ఉన్న వరకు అయితే నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఆకారాలు కూడా చూడండి. నాగవాసుకి మత్స్య అవతారం, నాగవాసుకి ప్రాచీన మందిరు. ఇది గంగా నది ఒడ్డుకైతే ఉంటుంది. ఇది నదిలోది కాదు, టెంపరరీ సెట్టింగ్ అయితే కాదు. పూర్తిగా మనం నది ఒడ్డు మీదకైతే వచ్చేసాము. ఒంటెలను చూసిన తర్వాత నది ఒడ్డుకి ఎక్కి ఒడ్డు మీద ఉన్న టెంపుల్ని అయితే చూపిస్తున్నాను. పర్మనెంట్ టెంపుల్. ఇక్కడ ఆడుకోవడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి మినీ జిమ్ లాంటిది కూడా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ అందరూ కూడా దాదాపు వాళ్ళ వాళ్ళకి నచ్చిన జిమ్లలో వాళ్ళు చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. జిమ్ ఎక్సర్సైజు ఆడుకోవడానికి పిల్లలు.
ఎంతెంతో దూరం నడిచి అలిసిపోయి ఉంటారు, కొంచెం సేద అయితే తీరుతున్నారు. ఇలా రెస్ట్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇదైతే బాగా నచ్చింది ఎంటర్టైన్మెంట్ పరంగా. పిల్లల కానించి పెద్దల కానించి ఆడవాళ్ళ కానించి ముసలివాళ్ళ కానించి అందరూ అయితే ఎంజాయ్ చేసే విధంగా అయితే ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఇది బాగుంది చూడటానికి కూడా. లైటింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా అయితే అరేంజ్ చేశారు. లైటింగ్ ఇప్పుడు దాదాపు బాగా చీకటి పడింది. ఇప్పుడు దాదాపు టైం తొమ్మిది అయితే దాటింది. ఈ తొమ్మిది గంటల టైంలో కూడా ఇంత బాగా ఉందంటే వాతావరణం చాలా బాగున్నట్టే. ఈ నాగవాసుకి మందిరం ఏదైతే ఉందో దాని పక్కనైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గోడ కూడా కనిపిస్తుంది. నాగవాసుకి మందిరం లైటింగ్ కూడా చాలా డిజైనింగ్గా బాగుంది, కలర్ఫుల్గా చూడటానికి. ఇదిగో పిల్లోడు చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడో. దాదాపు ఇట్లా ప్రతి ఒక్కరైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది. తెలిసినంతలో వాళ్ళకి వాటిని ఉన్న పరికరాలని ఉపయోగించుకొని ఆడుకునే విధంగా అయితే ప్రాక్టీస్ అయితే చేస్తూ. ఇది ముఖ్యంగా ఇది మనం చెప్పుకోవాల్సింది వచ్చేసి ఇక్కడ ఈ గంగానదికి సంబంధించి దశస్వమేత ఘాట్ అంటారు కదా, దశస్వమేత ఘాట్ దగ్గర అయితే ఉన్నాము ప్రస్తుతం. ఇలా తాడు మీద నడిచే వాళ్ళు అయితే బోలెడు చోట్ల అయితే మనకు కనిపించారు. వీడియో పరంగా కూడా నేనైతే చాలా చోట్ల చూపించాను. అంటే వీళ్ళు అంతా ఒక ఒకరే అని అను అనుకోవచ్చు మీరు వీడియో పరంగా. కాదండి, ఎవరికి వారే, వీరు వాళ్ళు వేరు వాళ్ళు వేరు. అంతా నేను వీడియో తీసిందంతా వేరు వేరు ప్రాంతాల్లో కాబట్టి వీళ్ళంతా వేరు వేరు అంటే, కాకపోతే అక్కడ తాడు మీద నడిచే పిల్లలు ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఒకటే వయసు కలిగిన పిల్లలను అయితే అట్లా చేపిస్తూ ఉన్నారు. అందువల్ల చూడటానికి కూడా వాళ్ళు చేయటానికి కూడా బాగా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు. వచ్చే వచ్చిన భక్తులు కూడా వాళ్ళకి కొంచెం ఆర్థిక సహాయంగా డబ్బులు అయితే ఇస్తున్నారు. వాళ్ళకి బతుకు తెరువు గడవాలి కాబట్టి వాళ్ళు చేసేది ఎవరైనా బతుకు తెరువే కోసం కాబట్టి ఆ విద్యలన్నీ చేసేది కూడా చాలా ప్రమాదకరమైన విద్యలు కాబట్టి భక్తులు అయితే డబ్బులు బాగానే ఇస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఒక ఫారినర్ అయితే వెళ్తున్నారు. ఇప్పుడు మనం దశ సమేత ఘాట్ దగ్గరికి అయితే వచ్చాము.
తాడు మీద ఈ పాప అయితే ఇంకా డేంజర్గా అయితే ఆడుతుంది. తాడు మీద రింగు, సైకిల్ రిమ్ ఏదైతే ఉంటుందో ఆ రిమ్ము నిలబెట్టుకొని రిమ్ము మీద నడుస్తున్నట్టుగా అయితే నడుస్తుంది, బొంగు పట్టుకొని సపోర్ట్ తోటి. అది ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా కూడా పడిపోయే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న మందిరాలు అయితే బోల్డన్ని ఉంటాయి. ఇక్కడ మనకి జంగనవాడి మఠం అని కనిపిస్తుంది కదా, ఇది కర్ణాటక వాళ్ళ మఠము. ఇక్కడ మనకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఫుడ్, మన సౌత్ ఇండియా ఫుడ్ మొత్తం అయితే దొరుకుతుంది. మనం ఇప్పటి వరకు అయితే ఎక్కువ నార్త్ ఇండియాకు సంబంధించిన ఏరియాల్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇది ఈ ముఖ్యంగా ఈ జంగన్వాడి మఠం అనేది ఏదైతే ఉందో ఇది నార్త్ కాకుండా సౌత్ సంబంధించిన మన కనిపించే తెలుగు భాష కూడా కనిపిస్తుంది. వాళ్ళకి దగ్గర ఉన్న వంటకాల గురించి అయితే దక్షిణ భారత వంటకాలు లభించునని అయితే తెలుగు బోర్డు కూడా పెట్టారు. మన దక్షిణ భారతదేశానికి సంబంధించిన కన్నడ, తమిళ్, మలయాళం, తెలుగు సంబంధించి ఇట్లా నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన భాషలు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది, తినొచ్చు ఎవరైనా సరే. మన తెలుగు వాళ్ళు ఇక్కడ నార్త్ సైడ్ ఫుడ్లు తినలేరు కాబట్టి అక్కడ అటువైపు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా అటు తినొచ్చు. ఇది పర్మనెంటే కాబట్టి ఇది ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడు ఎవరు వచ్చినా ఇక్కడ స్టే చేయొచ్చు. మెనూ కూడా అయితే ఇచ్చారు. మెనూలో ఐటమ్స్ అయితే బాగా నచ్చినాయి నాకు. త్రివేణి సంగమం సంబంధించి ఈ మూడు నదులు కలిసే దానికి సంబంధించి గంగా యమున సరస్వతి సంబంధించి ఈ దశ సమేత ఘాట్ ఏదైతే ఉందో అది చాలా ప్రమ ప్రధానమైంది కాబట్టి ఆ ప్రధానమైన ఘాటుకి ఇక్కడ టెంపరీ బ్రిడ్జెస్ అయితే పద్నాలుగు నెంబర్ పదిహేను నెంబర్ బ్రిడ్జెస్ అయితే రెండు పక్క పక్కనే అయితే నిర్మించడం జరిగింది. చాలా దగ్గర దగ్గరగానే ఉన్నాయి. ఇక్కడ రావటానికి పోవటానికి ఇబ్బందులు లేకుండా రాకపోకలకి ఒక సైడు వెళ్ళే వాళ్ళకి ఒక సైడ్ వచ్చే వాళ్ళకైతే బ్రిడ్జిని అయితే కేటాయించారు. చాలా బాగుంది. ఈ దశ సమేత ఘాటుకు సంబంధించిన ఆర్చ్ ఇది. ఇలాంటి ఆర్చులు పక్క పక్కనే రెండు ఆర్చులు అయితే ఉంటాయి. మెయిన్గా ఈ దశ సమేత ఘాట్ అనేది హారతి ఇచ్చే పాయింట్ ఇది. ఆర్చిలోంచి కిందకు దిగి స్నానాల ఘాటు కావచ్చు, హారతికి సంబంధించిన హారతి మందిరాలు బండపడ అరుగులు లాంటి దిమ్మెలు లాంటి అది కట్టడం జరిగింది, కనిపిస్తుంది. అది దండలు అయితే వేసి ఉన్నాయి. పేరు అయితే దశమేత ఘాట్ అని ఇక్కడ తెలుగులో కూడా అయితే కనిపిస్తుంది. దశాశ్వమేత ఘాట్, దశాశ్వమేత ఘాట్ అని రాశారు తెలుగులో. దశమేత ఘాట్ అని అనుకోవచ్చు, తప్పేం లేదు దాంట్లో. దాదాపు మన ఎన్ని భాషలు అయితే ఉన్నాయో మన ఇండియాలో ఉన్న భాషలన్నీ అయితే రాశారు బోర్డు మీద. ఇది యాగశాల అనుకోవచ్చు, లేదా భక్తులు రెస్ట్ తీసుకునే మండపం అనుకోవచ్చు. దాని లోపలికి వచ్చి నేను ఉన్న విధానం అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చుట్టూ ఒకసారి వ్యూ పాయింట్స్ కూడా చూసినట్టు ఉంటుందని ఘాట్లోకి అయితే దిగాను. సుమారు ఇప్పుడు సమయం అయితే రాత్రి పది గంటలు అవుతుంది. పది గంటల సమయంలో ఆ చుట్టూ వ్యూ పాయింట్ అయితే అంత చీకటిగా ఉంది కాబట్టి పెద్దగా వ్యూ అయితే కనిపించట్లేదు. మామూలుగా ఇప్పుడు ఆ టెంపరీ బ్రిడ్జెస్ అయితే ఉన్నాయో పద్నాలుగు పదిహేను నెంబర్ బ్రిడ్జెస్ అంతవరకు అయితే చూపించే ప్రయత్నం చేసి కొంచెం నీళ్ళ వైపు అయితే చూపించే ప్రయత్నం అయితే చేసే చూస్తున్నాను. అంత క్లియర్గా అయితే లేదు వ్యూ అయితే, కొంత దుమ్ము దుమ్ముగా కూడా ఉన్నట్టుంది. కొంచెం అంత క్లియర్గా లేకుండా బోదరగా అయితే కనిపిస్తుంది కెమెరా అంతా కూడా. ఇక్కడ హారతి ఇచ్చే పాయింట్లు అయితే బాగా నిర్మించారు. బాగా ఎత్తైన స్టాండ్ లాగా దాదాపు దూరం నుంచి చూసి ఎవరికైనా కనిపించేటట్లుగా అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు నేను ఒకవైపు దాని మీదకి ఎక్కి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ దశ సమేత ఘాట్ అనేది దాదాపు ఈ త్రివేణి సంగమానికి చాలా ముఖ్యమైనదని చెప్పుకోవచ్చు. శ్రీ గంగా మహోత్సవ పూజ సమిత్ ఎవరైతే ఇక్కడ పూజ చేసే సమితి ఏదో ఉందో వాళ్ళ గ్రూపుకు సంబంధించింది అదైతే పెట్టుకున్నారు బోర్డు ఫ్లెక్సీ వాళ్ళు. నేను ఇప్పుడైతే ఆ అరుగు దిమ్మె ఏదైతే ఉందో దాని మీదకి ఎక్కి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది మెట్లు ఎక్కి పైకి వెళ్తే చుట్టూ వ్యూ కూడా బాగా నీట్గా అయితే కనిపిస్తుంది. చాలా బాగుంది. బాగా ఎత్తుగా అయితే నిర్మించారు. స్నానాల ఘాట్ లాగా చాలా నీట్గా అయితే ఉంది. కింద కూడా ఇది హారతి ఇవ్వటానికి ఇచ్చే దిమ్మెలు లాంటివి వ్యూ పాయింట్గా కూడా చెప్పుకోవచ్చు.
अगले को यही लगेगा कि उसको का माल भैया इसके यहाँ से लग रहा है, जा रहा है तो जा रहा है।
చూడటానికి చుట్టుపక్కల అంతా కూడా చాలా బాగా వ్యూ పాయింట్ అయితే బాగా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు నైట్ టైం లైటింగ్లో అంత కనిపించట్లేదు, అంత బోదరగా ఉంది. నేను జూమ్ చేయటానికి ట్రై చేశాను కూడా చూపించడానికి, జూమ్లో కూడా ఏం అందట్లేదు, అంత బాగా అయితే లేదు,
हाँ।
नहीं नहीं, जायसवाल वो थे
అంత బోదరగా ఉంది, అంత దుమ్ము దుమ్ముగా ఉంది. ఎక్కువగా ఎక్కువగా జనాలు భక్తులు ఎక్కువ రద్దీగా ఉంది. ఇప్పుడు కూడా రోడ్డు అంతా కూడా ఫుల్గా నడుస్తూనే ఉన్నారు. అందువల్ల ఇసుక మట్టి దుమ్మంతా లేచి కొంచెం వాతావరణం అంటే కొంచెం కలుషితంగా పొల్యూషన్ ఉన్నట్టుగా అయితే అనిపిస్తుంది. వాటర్ మాత్రం ప్యూ- చాలా ప్యూర్గానే ఉన్నాయి. వాటర్ పారుదల కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. పారే విధానం కూడా, నీళ్లు కదలికలు కూడా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. వాటర్లో కూడా చూడవచ్చు.
पचास साठ बाल्टी देते एक बार में।
బ్రిడ్జిల మీద సంబంధించి పాదయాత్ర నడిచేవాళ్ళు, కాలినడక నడిచేవాళ్ళు చాలామంది అయితే దాదాపు నైంటీ పర్సెంట్ అలసిపోతున్నారు నడవలేక. నడిచే దూరం అయితే చాలా ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు, చాలా ఎక్కువ దూరం ఉంది. కానీ ఏంటంటే ఎక్కడోళ్ళు అక్కడ స్నానాలు చేసి ఎటోళ్ళు అటు వెళ్ళిపోతుంటే బాగుంటుంది. కానీ వాళ్ళు అది ఇది చూడాలనుకుని తిరగాలనుకున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా కాళ్ళకు పని చెప్పి కాళ్ళు నొప్పులు వచ్చినా సరే నడిచి తిరగాల్సిందే. ఇప్పుడు మనకు అటువైపు కనిపించేది అయితే గంగానది అవతల ఒడ్డు. మనం గంగానదికి యువతల ఒడ్డున అయితే ఉన్నాము. అవతల ఒడ్డు అంతా కూడా జ్యూసీ ఏరియా, ఏదైతే ప్రధానమైన సెక్టార్స్ అన్నీ ఉన్నాయో ఆ సెక్టార్స్ అన్నీ కూడా అటువైపు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇటువైపు లైట్ కానీ కనిపించేట్టుగా చూపిద్దాము. ఇది ప్రస్తుతానికి జ్యూసీ వైపు ఏరియానే నేను మళ్ళీ అటు చూపించి, నీళ్లు పారుదలకు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది స్నానాల ఘాటు. ఇప్పుడు కూడా భక్తులు స్నానాలు చేస్తూనే ఉన్నారు. రాత్రి పది గంటల టైంలో కూడా దీపాలు వదిలే వాళ్ళు వదులుతూనే ఉన్నారు. ఇదిగోండి, మిగతా హారతి ఇచ్చే స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొంచెం చీకటిగా ఉన్నా కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొద్దిగా బోదరగా ఉంది కానీ కొంచెం కనిపిస్తుంది. ఇక్కడ పెద్దగా లైటింగ్ కూడా ఏర్పాటు చేయలేదు ఘాట్లో, అందువల్ల కొంచెం చీకటిగా ఉంది. అది వ్యూ పాయింట్ అని చెప్పుకోవచ్చు.
ఈ ఘాటు చాలా ప్రధానమైనది కాబట్టి ఇంకొంచెం లైటింగ్ ఏర్పాటు చేస్తే బాగుండేది. ఎక్కువగా భక్తుల రద్దీ ఈ ఘాట్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఘాట్ నుంచి బయటకైతే వచ్చాము. దశాశ్వమేధ ఘాటుకి ఇది రెండో ఆర్చి. ఇక్కడ సాధువులు, ఫారినర్స్ అయితే కనిపించారు కదా. ఆయన అయితే సాధువు అయితే ఆశీర్వదిస్తున్నాడు. చాలామంది డబ్బులు అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఇంకా కొంతమంది ఫారినర్స్ అయితే చూడొచ్చు. ఒక పూట భోజనం పెట్టించండి అన్నట్టుగా అడుగుతున్న అడుగుతున్నారు. పెట్టించవచ్చు, తప్పేం లేదు. ఇక లొకేషన్ పరంగా చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది. లైటింగ్ ఎక్కువ లేదు కాబట్టి ఇంకెక్కువ చూపించిన ఉపయోగం లేదు అని చెప్పి నేను మార్చే ప్రయత్నం అయితే చేశాను లొకేషన్ని. ఇంకో ఫారినర్ అయితే వెళ్తున్నారు. ఇక్కడ కూడా దశాశ్వమేధ ఘాటు చాలా ముఖ్యమైనది. ఇక్కడ లైటింగ్ ఎందుకని తక్కువ అయితే ఉంది. ఘాట్ రోడ్డు మీద కూడా లైటింగ్ పెద్దగా లేదు. ఇది పదమూడో నెంబర్ బ్రిడ్జి.
ఇక్కడ ఘాట్లోకి దిగి లోపలికి స్నానాలకు అది వెళ్ళటానికి అయితే మార్గం ఉంది. స్నానాలకు వెళ్ళే వాళ్ళు ఇక్కడ నుంచి దిగి పక్క నుంచి వెళ్ళొచ్చు. ఇప్పుడు సమయం దాదాపు పదకొండుగా వస్తుంది. అయినా కూడా భక్తుల రద్దీ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. ఇది గంగమ్మ సర్కిల్, ఇది గంగామాత సర్కిల్ అంటారు. దశమాత ఘాట్లో గంగామాత సర్కిల్. యాక్చువల్గా ఈ సర్కిల్ అయితే చాలా పెద్దది. ఈ మామూలుగా వెహికల్స్ అయితే భారీగా తిరుగుతుంటాయి. ఇప్పుడు ఈ కుంభమేళా సమయంలో అన్ని బార్గేట్లు పెట్టి మూసేశారు కాబట్టి ఈ సర్కిల్ అయితే వరకు జనాలు నడవటం వరకే ఇప్పుడు ఉపయోగిస్తున్నారు. ఎక్కువగా వెహికల్స్ తిరగనట్లేదు. వస్తే కాస్త కూస్త టూ వీలర్స్ వరకే అయితే వస్తున్నాయి. అంతకు మించి అయితే అలౌ చేయట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. కుంభమేళాకు సంబంధించి ఇలాంటి చిన్న చిన్న టెంపుల్స్, పర్మనెంట్ టెంపుల్స్ అయితే ఈ దశమేత ఘాట్ వైపు అయితే బోల్డన్ని ఉన్నాయి. ఇక్కడ కూడా లైటింగ్ లేదు, ఎందుకని అర్థం కాలేదు. చాలా లైటింగ్ తక్కువగా ఉంది. కొన్ని కొన్ని టెంపుల్స్కి అసలు లైటింగ్స్ అనేది పెట్టించలేదు, చాలా తక్కువగా ఉంది లైటింగ్. కెమెరా పరంగా అసలు కనిపించట్లేదు. ఇంకా వీడియోలు అయితే ఇంతటితోటైతే ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ రూట్ మ్యాప్ మాత్రం పరిశీలించండి, జూమ్ చేసుకొని, మీకు అంతా అర్థమవుతుంది కుంభమేళాకు సంబంధించి. Thank you.